హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి నక్షీ పాలిష్లో బుట్టాస్ అండి. గోల్డ్ కాంబినేషన్లో అయితే ఉంటాయి, చూద్దాము. చూడండి, గోల్డ్ కాంబినేషన్లో అయితే వస్తుంది డిజైన్ అనేది. కింద వచ్చేసరికి ఇట్లాగా మువ్వలు అయితే రిమూవ్ అవుతూ ఉంటాయండి, గోల్డ్ మువ్వలు. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా పికాక్ ఎలిఫెంట్ డిజైన్ అయితే ఉంటుందండి. మా పైన వచ్చేసరికి దిద్దుకు వచ్చేసరికి ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే ఉంటారు. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుందండి. అచ్చం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో యాస్టీజ్ అలానే ఉంటాయండి. బుట్టలు కూడా పెద్ద బుట్టలన్నీ ట్రెడిషనల్గా ఉంటాయండి. పండగలకైనా చాలా బాగుంటాయి. డ్రెస్సుల మీదకి, లాంగ్ ఫ్రాకుల మీదకైనా, పిల్లలకైనా చాలా బాగుంటాయి, పెద్దవాళ్ళకైనా చాలా బాగుంటాయండి. నక్షి పాలిష్లో ఉంటుంది, గోల్డ్ లుక్లు అయితే ఉంటాయండి. సేమ్ గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయి యాస్టీజ్ అలానే ఉంటాయండి. డిజైన్ వచ్చేసరికి చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. ప్రైస్ వచ్చేసరికి 550 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, రూబీ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. చూడండి, పైన వచ్చేసరికి ఇట్లా దిద్దుకు వచ్చేసరికి బాదం ప్యాటర్న్లో ఉంటుంది, పింక్ స్టోను. బుట్టకు వచ్చేసరికి చుట్టూ వచ్చేసరికి ఇట్లా ఉంటుందండి డిజైన్ అనేది. పైన వచ్చేసరికి ఇట్లా బాదం ప్యాటర్న్లో రౌండ్ షేపులో అయితే పింక్ స్టోన్ అనేది ఉంటుంది. కింద వచ్చేసరికి రూబీ కాంబినేషన్లో ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే వస్తాయండి. చూడండి, డిజైన్ అనేది ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుందండి. లుక్ అయితే గోల్డ్ లుక్కేనండి. సేమ్ గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో యాస్టీజ్ అలానే ఉంటాయండి. ప్రైస్ వచ్చేసరికి 550 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా రూబీ కాంబినేషన్లో ఉంటుందండి. పైన వచ్చేసరికి పింక్ కాంబినేషన్లో స్టోన్ అయితే ఉంటుంది, గ్రీన్ కాంబినేషన్లో స్టోన్ ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లాగా రూబీ కాంబినేషన్లో బీడ్స్ అయితే ఉంటాయండి. ఇట్లాగా మణుల్లాగా ఉంటాయి, ఇట్లా రిమూవ్ అవుతూ ఉంటాయండి. సైడ్ వచ్చేసరికి ఇట్లా పికాక్ బుట్టకు అనేది పికాక్ డిజైన్ అనేది ఉంటుందండి. రౌండ్ బుట్ట చుట్టూరు గ్రీన్ స్టోన్, పింక్ స్టోన్ అయితే ఫిట్ చేసి ఉన్నారు. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ ఉంటుందండి. గోల్డ్ లుక్లో ఉన్నాయి, సేమ్ యాజ్ టీజ్ గోల్డేనండి. నక్షీ పాలిష్లో అయితే ఉంటుందండి. డిజైన్ అనేది ఇలా ఉంటుంది. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 399 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, పైన దిద్దుకు వచ్చేసరికి రూబీ కాంబినేషన్లో ఉంటుందండి. కింద వచ్చేసరికి ఇట్లా గ్రీన్ బీడ్స్ అయితే ఉంటాయండి. చూడండి, ఇట్లా రిమూవ్ అవుతూ ఉంటాయి. బుట్టలు అయితే చాలా బాగున్నాయండి. మీడియం సైజ్ అయితే ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లా పికాక్ డిజైన్ అనేది ఉంటుందండి. నక్షి పాలిష్లో అయితే ఉంటుంది డిజైన్ అనేది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అయితే ఉంటుందండి. గోల్డ్ లుక్లు అయితే ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి 399 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా పింక్ అండ్ రూబీ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. బుట్టలు అయితే చాలా ట్రెడిషనల్గా చాలా బాగుంటాయండి. డిజైన్ అనేది ఇలా ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లాగా రిమూవ్ అవుతూ ఉంటాయండి గ్రీన్ రూబీ కాంబినేషన్లో. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అనేది ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 399 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. గమనించాలండి, సిఓడి ఆప్షన్ అయితే లేదండి. డైలీ వచ్చేసరికి షార్ట్ వీడియో, లాంగ్ వీడియో ఉంటుందండి. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నాము. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము కిందన. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు క్లిక్ చేసి జాయిన్ అవ్వండి, చూడండి వీడియోస్ అనేవి ప్లీజ్ అండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మేము పెట్టే వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయండి. Thank you for watching. Bye అండి.